హల్లెలూయా. ఏమండి, యేసు ప్రభు వారు శిష్యులు ఎంతమంది పిల్లరా? 12 మంది. 12 మంది ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు. పేతురు అబద్ధమాడి సైడ్ అయిపోయాడు. ఇంకెంతమంది మిగిలారు? 10 మంది. 10 మందిలో 9 మంది సైడ్ అయిపోయారు. అక్కడ మనం చూసుకుంటే ఆయన దగ్గర నిలుచున్న శిష్యుడు, మిగతా 9 మంది ఎక్కడ లేరు? దగ్గర లేరు. ఈ రోజు ప్రభువుని నమ్ముతున్న నీవు దగ్గరగా ఉన్నావా, దూరంగా ఉన్నావా? ప్రశ్నించు. ప్రభువా ప్రభువా అని పిలిచేవారు కాదు పరలోకం చేరేది ఎవరట? ప్రభు చిత్తం. ఏంటి ప్రభు చిత్తం? ప్రార్థన చేయడం, వాక్యం చదవడం, వాక్యానుసారంగా జీవించడమే ప్రభు చిత్తం. నీకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ, నీకు నచ్చినట్టుగా ఉంటూ, నీకు నచ్చినట్టుగా జీవిస్తే ప్రభువుకు దగ్గరగా ఉండవు. అక్కడ ప్రభు తన తల్లి అనే సంఘాన్ని ఎవరికి అప్పగిస్తున్నాడు? అక్కడ ఆయన ప్రేమించిన శిష్యుడికి అప్పగిస్తున్నాడు. అక్కడ తల్లి అంటే రెండు సంబోధనలు కనబడుతున్నాయి. ఒకటి సంఘము, రెండవది ఆయన ఈ శరీరధారిగా వచ్చిన మార్గమైనటువంటి ఆయన తల్లి. సో గమనించు పిల్లరా, దేవుడు నీకు ఆయన రాజ్యము కట్టే బాధ్యత నీకు అప్పగించాలి అంటే ముందు ఆయనకి ఎలా ఉండాలి? మనం దగ్గరగా ఉండాలి. దగ్గరగా ఉండాలంటే ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధించాలి. నీకు నచ్చినప్పుడు చర్చికి వెళ్ళి, నీకు గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేసి, నీకు గుర్తొచ్చినప్పుడు వాక్యం చదివి, నీకు రోగం వచ్చినప్పుడు, జబ్బు వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దేవుడు అని, మిగతా టైంలో నువ్వు దేవుణ్ణి ఆరాధించలేని వ్యక్తి అయితే నీ జీవితంలో నువ్వేం పొందుకోలేవు? అద్భుతాలు కాదు. నీ జీవితంలో నువ్వేం పొందు, దేవుడితో సహవాసం పొందుకోలేవు. ఇక్కడ మిగతా 11 మంది గల్లంతైపోయారు. ఒక్క యోహాను మాత్రం ఆయనకి దగ్గరగా ఉన్నాడు. ఈ రోజు యోహాను సంపాదించిన ఆ పాత్ర, ఆ పొజిషన్ నువ్వు సంపాదించగలవా? ఈ గుడ్ ఫ్రైడే నాడు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్నటి దినం వరకు ఒకవేళ యేసుకు నువ్వు దగ్గరగా లేవేమో, ఈ రోజన్న ఒక నిర్ణయం తీసుకో. ఆయన తల్లి అనే సంఘాన్ని నీకు అప్పగించాలనుకుంటున్నాడు. ఆయన రాజ్యాన్ని కట్టే పనిని నీకు అప్పగించాలనుకుంటున్నాడు. ఆయన సువార్త భారాన్ని నీకు అప్పగిద్దాం అనుకుంటున్నాడు. నశించిపోతున్న ఆత్మలను నీకు అప్పగిద్దాం అనుకుంటున్నాడు. ఒకవేళ నీవు గనక ఆయనకు దగ్గరగా రాగలిగితే, హల్లెలూయా, ఏం చేస్తాడు పిల్లరా? ఆయనకు దగ్గరగా నిలిచిన శిష్యుని చూసి ఏమన్నాడంట? అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఏమండి, అక్కడెక్కడ మీరు యేసు ప్రభు వారి యొక్క పొందిన హింసాత్మకమైన మరణాన్ని మీకు వివరించాను ఆ మెసేజ్ లో. పిల్లరా, అంత హింసాత్మకంగా కనీసం ఆ టైంలో అంత దారుణంగా కొడితే, అంత దారుణంగా చిత్రహింసలు పెడితే కనీసం ఒక మాట అన్నా వస్తుందా? ఏమంత ఒకవేళ వస్తే గతే ఏ మాట వస్తుంది?
దా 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 ఇది తప్ప ఇంకోటి రాదు. కానీ ఎన్ని మాటలు పలుకుతున్నాడండి? 7 మాటలు, ఒక అక్షరం కూడా రాదు. ఎందుకంటే పిల్లరా, మరి ఆ యొక్క తలలో నరాలన్నీ పగిలిపోయినాయి. 250 డిగ్రీలకు వెళ్ళిపోయిందంట బీపీ, 250. అంటే తలలో నరాలు బద్దలైపోయి ఏమైపోయింది పిల్లరా? కంట్లోంచి ఏమొచ్చేస్తుంది? రక్తం వచ్చేస్తుంది. తలలోంచి రక్తం వచ్చేస్తుంది. అందుకని ముందు రోజే యేసు ప్రభు వారు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చెమట బిందులు ఎలా అయిపోయినాయంట? రక్తముగా. ఎప్పుడు ఒక వ్యక్తి చెమట బిందులు రక్తముగా మారతాయి అంటే పిల్లరా గమనించండి, అతనిలో టెన్షన్ అంట. ఆ యొక్క ఆలోచన ఎప్పుడైతే తలలో ఉన్న నరాలు బద్దలైపోతాయో అప్పుడే ఈ చెమటలోంచి నా యొక్క శరీరంలో ఉన్న ఈ యొక్క ఏదైతే మనకి చెమట స్వెట్ పట్టి ప్లేస్ నుంచి రక్తం వస్తుంది. అది 100కి 99% ఏ మనిషిలోనే జరగదు యేసు. ఎందుకంటే ఆయన తెల్లారితే సిలువ వేయబడతాడన్న విషయం మొత్తం ఎవరికి తెలుసు? ఆయన కళ్ళ ముందు కనబడి. అందుకని యేసు ప్రభు తండ్రిని చిత్తమైతే పాత్రను నా యొద్ద నుండి తొలగించు, అది కూడా నీ చిత్తమైతే అంటాడు. ఎందుకంటే అంత దారుణంగా ఉంటది ఆయన మరణం అని తెలుసు. ఆయన కళ్ళ ముందు ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి. అలాంటి సమయంలో ఆయన తల్లిని చూశారు, ఆయన కుమారుడు, ఆయన శిష్యుని చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని. ఈరోజు మరి నీ తల్లిదండ్రులను మరి కుమారుడు చక్కని మాటలు చెప్పింది. పిల్లరా, మరి తల్లిదండ్రులు అని మనం చెప్పుకుంటున్నాం, కానీ బైబిల్లో ప్రకారం ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్న వ్యక్తిగా నీ తల్లిని నువ్వు గౌరవించగలుగుతున్నావా? నీ తండ్రిని నువ్వు రెస్పెక్ట్ ఇవ్వగలుగుతున్నావా? నేటి దినాన పిల్లలు చూస్తే పిల్లరా చూడండి, ఇదివరకు డిగ్రీ దాటితే తల్లిదండ్రులకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు డిగ్రీ అక్కర్లేదు, ఇలా ఒకటో తరగతి చాలు, ఇప్పుడు డిగ్రీ అక్కర్లేదు, ఒకటో తరగతి నా ఇష్టం, నాకు నచ్చిందే కొను, నాకు ఇది కొనకపోతే నేను వెళ్ళను. వాళ్ళకి నచ్చిన గౌనో నచ్చిన ప్యాంటు షర్ట్ కొనలేదనుకోండి, ఇంక చూసుకోండి, ఇంకా చాక్లెట్ కొనలేదు, ఇంక రోడ్డు మీద ఏం చేస్తారు వీళ్ళు? ఇంకా రోడ్డు అంతా వెళ్ళలే, ఇంక మున్సిపాలిటీ వాళ్ళు అక్కర్లేదు, మొత్తం తుడిచేస్తారు వీళ్ళు బట్టలతో, మొత్తం దొల్లేస్తారు ఈ బొడ్డు నుంచి ఆ బొడ్డు దాకా. ఇప్పుడు ఫోన్లే చిన్నపిల్లలు. ఇప్పుడు మైండ్ మెచ్యూరిటీ అయిన తర్వాత పెద్దవారు ఒక 10th క్లాస్కి వచ్చిన తర్వాత వీళ్ళ స్వభావం ఎలా ఉందంటే, వీళ్ళ 10th pass అయితే ఇంకెళ్ళు ఏ నీకు చెప్పాలా, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, వెళ్ళి పని చూసుకో. ఎవరు ఎవరిని నీకు ఒక విషయం చెప్పమంటారా పిల్లలు? నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. ఇప్పుడు మీ నాన్న ఎదిరిస్తున్నావు, మీ అమ్మని ఎదిరిస్తున్నావు, రేపొద్దున నీకు పాప బాబు పుడతా పెళ్ళి అయిన తర్వాత నువ్వు మీ నాన్నగారికి మీ అమ్మగారికి ఎంత టార్చర్ చూపించావో రేపు పొద్దున్న నీ పిల్లలకి అదే టార్చర్ చూపిస్తారు. ఏమి పోవో. నీకు విషయం తెలుసా? కాకపోతే 10-20 సంవత్సరాలు ముందుకు వెళ్తాం అంతే. ఇప్పుడు మీ నాన్నతో ఆ ఎల్లు ఆ చెప్పొచ్చావులే, ఆ ఎల్లు ఆ చూసొచ్చావులే, ఆ నువ్వు చెప్తే వినాలా, ఆ ఎల్లు ఎల్లు ఆ మాకు వచ్చులే, ఆ మా తెలుసులే అంటున్నావు కదా. ఇవన్నీ రేపొద్దున నీకు అన్ని రివర్స్ వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకో. నువ్వు ఏది చేసినా ఎందుకు ఏ విత్తుతావో అదే కోస్తావు. అదే ఇప్పుడు నీ తల్లిదండ్రులు నువ్వు మంచిగా ఉన్నావు అనుకో, ఆ అమ్మ చేస్తానమ్మా, డాడీ చేస్తాను డాడీ, మమ్మీ చేస్తాను మమ్మీ, డాడీ చేస్తాను మమ్మీ అని అన్నావు అనుకో, రేపొద్దున నీ పిల్లలు కూడా ఎవరికి రెస్పాండ్ అవుతారు? అది గమనించండి. నేను మా ఫాదర్కి భయపడేవాడిని. మా ఫాదర్ అంటే నాకు చాలా భయం. మా మమ్మీకి లోబడతాను. నా బిడ్డ అందుకే నాకు లోబడుతుంది. నా బిడ్డ నేనంటే భయం, మళ్ళీ వాళ్ళ అమ్మంటే భయం ఉండదు. వాళ్ళ అమ్మంటే ఒక ఆట ఆడిచ్చేది నా బిడ్డ. పిల్లరా, నేనంటే కళ్ళు ఎర్ర చేస్తే అవి అల్లిపోవాల్సిందే. ఎందుకంటే నేను మా నాన్నకు భయపడేవాడిని కాబట్టి నా బిడ్డ ఎవరికి భయపడుతుంది? ఇప్పుడు నేను మా డాడీ అయితే ఏమైంది, మా అమ్మ అయితే ఏమైంది, మాకా ఇలా అంటే నేను అంటాను, ఏంటి ఇప్పుడు అన్నాను అనుకోండి, రేపొద్దున నాకు ఇప్పుడు నేను మా నాన్నగారికి భయపడలేదు కాబట్టి ఇప్పుడు నాకు క్యారెక్టర్ ఇప్పుడు అవిల నా ముందు ఏంటి ఇప్పుడు కొట్టు ఆ కొట్టు అందరు అవిల ఆ కొట్టు ఇప్పుడు కొట్టే అవిల అందనుకో, ఎన్నిసార్లు కొడతాను మహా అయితే. ఇప్పుడు నా బతుకు ఎందుకురా బాబు, కూతుర్ని కూడా చిన్నపిల్లలు కూడా నేను భయభక్తుల్లో కట్టులో పెట్టుకోలేకపోతాను, నాకు ఎందుకు వచ్చిన జీవితం అని నేను ఆడాలి. ఇప్పుడు నాకు ఆ స్థితి ఉందా? కళ్ళు ఎర్రచేస్తే అవిల నా దగ్గర నిలబడాలంతే. ఎందుకు? నేను ఏది విత్తాను? మా నాన్నగారికి భయపడ్డాను కాబట్టి మా నాన్నగారు కళ్ళు ఓకే డాడీ, వెళ్ళండి డాడీ, ఇదే నా క్యారెక్టర్. కాబట్టి ఇప్పుడు నా బిడ్డ నాకు లోబడుతుంది. మనం ఏం చెయ్యం? మనం దేంట్లోనే తగ్గం, మనం దేంట్లోనే తగ్గం. మన క్యారెక్టర్ ఏంటంటే ఏంటి ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారమ్మా? ఆయన తల్లికి ఆయన శిష్యుడికి బంధాన్ని కలుపుతున్నాడు. మరి నీ తల్లిని నేను సన్మానిస్తున్నావు అంటే బైబిల్ నీవు దీర్ఘాయుష్యుడైనట్లు సన్మానించడం అంటే ఏంటి? మెల్లో దండేసి చేతిలో బొకే పెట్టమనా? చాలా మందికి parents day, father's day, mother's day వచ్చేది గుర్తు ఏంటమ్మా? Happy mother's day mummy, happy father's day daddy, మా డాడీ మా డాడీ అని స్టేటస్ కుమ్మేస్తారు. ఇంకెళ్ళు ఏ రోజు ఫాదర్స్ డేకి మదర్స్ డేకి వస్తారు గుర్తు, మిగతా 360 రోజులకి గుర్తురారు. మీకు ఒక విషయం చెప్పమంటారా పిల్లరా? మీ అమ్మగారు మీ నాన్నగారు మీ దగ్గర ఎప్పుడు సంతోషిస్తారు తెలుసా? వాళ్ళకి నచ్చినట్టు మీరు జీవించినప్పుడే.
వాళ్ళు కోరినట్టు జీవిస్తేనే ఇది. అంతేగాని వాళ్ళు తీసుకెళ్ళి కొండ మీద కోతిని తీసుకొచ్చి చూపించావనుకో, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కాదు. వాళ్ళు కూర్చోమంటే నుంచోమంటే ఎల్లుమంటే ఆగమంటే ఆగాలి. ఇక్కడ యేసు ప్రభు వారు ఆయన తల్లికి ఆయన శిష్యుడికి ఏం చేస్తారు? బాధ్యత నిర్వర్తిస్తున్నాడు. ఎందుకంటే మరికొద్ది సేపట్లో ఆయన చనిపోయే సమయం. అక్కడ అసలు ఆలోచించిన పిల్లరా, మనమే చావు బతుకుల్లో ఉంటే తర్వాత వాళ్ళ కోసం ఎవరన్నా ఆలోచించి, అసలు ఆలోచించే టైం అది. ఈ టైంలో నన్ను ఎవరైనా కాపాడితే బాగుంది అనుకుంటావా? నెక్స్ట్ నా తల్లిని ఎవరు చూసుకుంటారు అనుకుంటావా? చెప్పండి. కాపాడితే బాగుంది అనుకుంటా. కానీ చివరి క్షణంలో కూడా ఆయన ఏం చూస్తున్నాడమ్మా? బాధ్యత. ఈ రోజు నీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉన్నావా? నువ్వు డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేస్తే గొప్ప కాదు. నువ్వు జాబ్ సంపాదించి వేలుకు వెలిగితే గొప్ప కాదు. నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయమంటాడు? సన్మానించంటే లోబడాలి. రెక్లెస్ సమాధానం ఆపే, ఆ ఇల్లు ఆ చూసుకో, ఆ చెప్పేవులే. ఈ రెక్లెస్ సమాధానం నువ్వు ఆపినప్పుడే నువ్వు వాక్యానికి లోబడ్డావు. అంతకు మించి నువ్వు ఎంత దీర్ఘ ప్రార్థన చేసినా, బైబిల్ 10 సార్లు కంప్లీట్ చేసినా కానీ నువ్వు లోబడలేనట్టు. హల్లెలూయా. గమనించండి సంఘం ఎలా ఉంది. ఆయన శిష్యుడిని చూసి ఏం చేస్తున్నాడు? ఆయన తల్లిని, ఇదిగో నీ తల్లి అంటే శిష్యుడికి అప్పగిస్తున్నాడు. ఏయ్ యోహాను, నా తల్లిని 33.5 సంవత్సరాలు నేను ఎలా చూసుకున్నానో ఇదిగో నా తల్లిని నీకు అప్పగిస్తున్నానయ్యా. ఎందుకంటే అక్కడ మనం చూసుకుంటే యోహాను సువార్తలో ఆయన సహోదరులు ఉన్నారు. మరి ఇంట్లో ఈ తల్లి తర్వాత తల్లిని చూసుకోవడానికి ఇంకా చాలా మంది అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. మరి ఆడికలా అప్పచెప్పాలి. కానీ ఎందుకు ఆయన శిష్యుడికి అప్పగిస్తున్నాడో తెలుసా అమ్మా? ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా తల్లిని ఏం చేయలేదు, పట్టించుకోవట్లేదు. ఆయన తెలుసు ఈయన చనిపోయిన తర్వాత ఆ తల్లి పరిస్థితి అధోగతి అయిపోతుందని తెలుసు. అధోగతి అయిపోతే ఇక తల్లి, ఎందుకంటే ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క పునరుద్ధానం గురించి, యేసు ప్రభు వారి యొక్క మరణం గురించి, ఆయన జీవిత విధానం గురించి, ఆయన గర్భంలో ఉన్నప్పుడే తల్లితో యేసు ప్రభు వారి గురించి గాబ్రియేల్ దేవదూత మాట్లాడుతున్నాం. మత్తయి సువార్తలో మనం చూసుకుంటాం, కన్యక గర్భవతి కుమారుడు కనుక ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టని చెప్పి ఆ యెషయా గ్రంథంలో చెప్పిన ప్రవచనం మత్తయి సువార్తలో నెరవేరుస్తూ అక్కడ మాట అంటున్నాడు. ఆ దేవదూత వచ్చేంటి, ఇదిగో నీవు ధన్యురాలివి, నీవు శుభము కలుగును గాక. అంటే ఏంటయ్యా శుభవచనం అంటే నువ్వు గర్భం దాల్చబోతున్నావు. ఈ మాట పలికిన విధంగానే మనం చూసుకుంటే ఇందాక కుమార్ చెప్పినట్టుగా హన్నా అన్న ప్రవక్త ఏం చేస్తుందంట, ఆ యొక్క ఒక వ్యక్తి ఒక ప్రవచనం ఉంది, గర్భంలోకి వెళ్ళి ఏం వెళ్ళిపోద్ది, ఒక ఖడ్గం దూసుకుంటారండి. పిల్లరా, కొన్ని ప్రవచనం అంటే ఈ యేసు ప్రభు వారి యొక్క జీవిత విధానం మొత్తం ఈమెకి తెలుసు, కానీ ఎవరికి తెలియదు అక్కడ ఆయన సహోదరులకి తెలియదు, ఆయన అక్క చెల్లెలకి తెలియదు. కాబట్టి ఈయన చేసిన ప్రతి దాన్ని సపోర్ట్ చేస్తుంది ఎవరక్కడ? ఆయన తల్లి. కాబట్టి ఇదిగో ఇన్ని రోజులు నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు, నా యేసు, నా యేసు అని వెళ్ళావు కదా, అయిపోయిందిగా, ఆడుతూనే ఉండు, ఆడుతూనే తిను, ఆడుతూనే సావు అని ఈ కొడుకులందరూ ఇంకెవరు ఈయన ఏం చేశారు? వెలేశారు. కాబట్టి ఇప్పుడు ఈయన చనిపోయిన తర్వాత తల్లి గతి ఎక్కడ అధోగతి అయిపోద్దో అని ఈయన ఉన్న భంగి ఏంటమ్మా, నా తల్లిని ఎవరికైనా నేను అప్పగించాలి అని చెప్పి ఏం చేస్తున్నాడు? యోహానుకు అప్పగిస్తున్నాడు. మరి ఈరోజు నీ బాధ్యత ఎలా ఉంది? ఇన్ని రోజులు నువ్వు చదువుకుని ఒక నీ కాళ్ళ మీద నిలబడే స్థాయికి వచ్చింది, నిన్ను తీసుకొచ్చింది ఎవరు? నీ తల్లిదండ్రులే. అలా కష్టపడి రెక్కలు మొక్కలు చేసుకుని వాళ్ళు తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, రాత్రనక పగలనక వాళ్ళు సద్దన్నం తింటూ నీకు వేడన్నం పెడుతుంది. ఎందుకంటే రేపొద్దున నా కొడుకు చూస్తాడు, రేపొద్దున నా కొడుకు చూస్తాడు, నా కూతురు చూస్తుందని వాళ్ళొక నమ్మకం. అంతేగాని నీకు ఒక వయసు వచ్చిందా, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నా, ఆడు లేకపోతే నేను దూకేస్తానంటే రేపొద్దున నీకు కూడా కేర కేర పడతారు కదా, వాళ్ళు అలాగే దూకేస్తారు. అప్పుడు నీకు తెలుస్తుంది ఆ పేరేంటో. ఈ రోజుల్లో లేరా ఇలాంటి వాళ్ళు? ఒక వయసు వచ్చిన తర్వాత ఒక 10th class కూడా పాస్ అవ్వకుండా ఇంట్లో జంప్ అయిపోతున్నారు. ఈ పిల్ల పెళ్లి కోసం, ఈ పిల్లోడి పెళ్లి కోసం తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటారు. ఇక తెలిసి తెలియని వయసులోనే ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని గుడ్డిగా ప్రేమించి, అది ప్రేమే కాదు అసలు ఆ వయసులో పుట్టేది. మనిషి శరీరాల్లో ఒక శాస్త్రవేత్తలు చెప్తున్నారు పిల్లరా, ఒక వ్యక్తి కంటే సరైన ప్రేమ ఎప్పుడు పుడుతుందంటే 25 సంవత్సరాలు దాటిన తర్వాత. కానీ నేటి దిన జనరేషన్ ఎలా ఉంది? 15 సంవత్సరాలకి ప్రేమ పుట్టారు. అది ప్రేమ కాదు, అది ఎఫెక్షన్, కోరికలు, శరీర వ్యామోహాలు. రెండు శరీరాల మధ్యన కలిగే కోరికలే అది ప్రేమగా మీరు చూపిస్తున్నారు. అది ప్రేమ కాదు, అది ఎఫెక్షన్, సెక్సియాలజీ అంటారు దాన్ని. శరీర ఆకృతులు, కోరికలు. నిజమైన ప్రేమ ఎప్పుడు పుడుతుందంటే నువ్వు చక్కగా చదువుకుని డిగ్రీ కంప్లీట్ చేసి ఒక జాబ్ కొట్టి నీ కాళ్ళ మీద నిలబడిన అప్పుడు నువ్వు ప్రేమించు, నీకు ఫ్యూచర్ విలువ తెలుస్తుంది. అది నిజమైనది. కానీ నేడు దినాన ఇంక 7thకి రాకుండానే 7th నుంచే లవ్వులు, దిక్కుమాల లవ్వులు తగలయ్యా. మా రోజుల్లోనే పెట్టలు 2008-10 కాలంలో డిగ్రీలో ఉండేవి. ఇప్పుడు ఎంత దరిద్రం అయిపోయిందంటే 3వ తరగతిలో లవ్, ఆ లవ్ అన్న విలువ ఆ పేరే తెలియదు.
ఎంత దరిద్రంగా తయారైందో ప్రపంచం. గమనించండి, ఎలా ఉంది నీ ఆత్మీయత? నీ తల్లిని నీ తండ్రిని ఏం చేయాలంట? సన్మానించు. ఆయన బాధ్యతను తెలియపరుస్తుంది. ఈ రోజు నువ్వు బాధ్యతను తెలియపరుస్తున్నావా? నీకు నచ్చినట్టుగా వెళ్తున్నావా? ఎలా ఉంది నీ ప్రార్థనా జీవితం? ఆయన ప్రేమించిన శిష్యుణ్ణి ఆయన తల్లిని అప్పగిస్తున్నాడు. ఆయన తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో ఇన్ని రోజులు నీకు లోటుపాట్లు లేకుండా నేను చూసుకున్నాను కదా, నువ్వేం బెంగపడకు, నేను పరలోకానికి వెళ్ళిపోతున్నాను, నా స్థానంలో నేను ప్రేమించిన నా రొమ్మున ఆనుకున్న శిష్యుడైన యోహానికి నేను నిన్ను అప్పగిస్తున్నాను. ఈరోజు నువ్వు చెప్పగలవా అలాగా? అమ్మా నేనున్నాను, అమ్మా తమ్ముడు లేకపోయినా పర్వాలేదు, అమ్మా చెల్లి లేకపోయినా పర్వాలేదు, అమ్మా అక్క లేకపోయినా అమ్మా నేనున్నాను, నువ్వు చెప్పగలవా? అంతేకాదా అది చేయాలి నేను చెయ్యాలా? చాలా మంది ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ఎంతసేపు ఇద్దరు చుట్టూ చుట్టూ కొట్టుకుంటారు. లేకపోతే పెద్దనా ఓ సాయం చేయమంటే నేను చేయను, అక్క చేయమను. చిన్నదాన సాయం, నేను చేయను, ఏ అక్క చేసిందా, అక్క వెళ్ళిందా, ఏ అన్నయ్య వెళ్ళాడా, ఏ తమ్ముడు వెళ్ళాడా, నేను వెళ్ళాలా? వాదోపవాదాలు. వీళ్ళిద్దరూ వాదం వేసుకుని పని కూడా వేస్తారు. పాపం బాధ్యత పని అంతా ఎవరు పడిపోద్ది? ఆ తల్లిదండ్రుల మీద పడిపోద్ది. రే ఒకసారి కింద కొట్టుకు వెళ్తే నేను తేనే, అన్నయ్య తెమ్మను, ఆ తమ్ముడు తెమ్మను, నేను చేయను, అన్నయ్య చేశాడా తమ్ముడు చేశాడా, వీళ్ళిద్దరూ వాదం చేసుకుంటారు, ఇద్దరు ఎక్కడేస్తారు. పాపం తండ్రి వెళ్తాడు. గమనించండి, ఎలా ఉంది నీ బాధ్యత? లోయ కాకులు వచ్చి పీకేస్తాయంట నీ కళ్ళు, తెలుసా నువ్వు? నీ తల్లిని తండ్రిని నువ్వు శపిస్తూ నువ్వు కారు చీకట్లో వస్తాయంట. నువ్వు ఎటు వెళ్తావో తెలియదు, వచ్చి అలా గుడ్లు పొడిచి వెళ్ళిపోతాయి. అది నువ్వు నీ తల్లిదండ్రులు కానీ దూషిస్తాయి. గమనించు పిల్లలు, యేసు ప్రభు వారు చూపిస్తున్న మూడో మాట ఏంటమ్మా? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నీ తల్లి పట్ల నీ తండ్రి పట్ల నువ్వు బాధ్యత కలిగి ఉండాలి. పిల్లరా, మా అమ్మగారికి ఇప్పుడు 69 సంవత్సరాలు, ఇప్పటికీ నేను బాధ్యత కలిగి ఉన్నాను. చివరి శ్వాస వరకు నేను బాధ్యత కలిగి ఉంటాను. ఎందుకంటే ఈ రోజుల్లో పెళ్ళి అవ్వలేనంత వరకు ఒక ఎత్తు, పెళ్ళి అయిన తర్వాత నా భార్య నా భార్య ఉండొచ్చు, నాకు లేదా భార్య? భార్యకి ఇచ్చేవేటి భార్యకి ఇవ్వాలి, తల్లిదండ్రులకి ఇచ్చేవేటి తల్లిదండ్రులకి ఇవ్వాలి, భర్తకి ఇచ్చేవేటి భర్తకి ఇవ్వాలి. పెళ్ళి అవ్వలేనంత వరకు భర్త భర్త తల్లిదండ్రులు. మనసు పెళ్ళైన నా భర్త నీ ఒక్కడికే ఉన్నాడు ఆ భర్తకి ఎవరికి లేరా? ఈ భర్తలు కూడా మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళకు, మీ నాన్న దగ్గరికి వెళ్ళకంటారు ఈ భార్యని. ఈయనేమో వీళ్ళ అమ్మకి, వీళ్ళ నాన్నకి, వీళ్ళ అక్కకి, వీళ్ళ చెల్లికి, వీళ్ళ తమ్ముడికి, వీళ్ళ అన్నయ్యకి అందరికీ ఈయన వెయిట్ ఇవ్వచ్చు. ఆ అమ్మాయి ఏమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్ళకూడదు. అలా ఇదేం రూల్స్?
గమనించు, నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. నువ్వు నీ భార్య ఎడల నువ్వు ప్రేమ కలిగి ఉండకపోతే రేపు పొద్దున్న నీ కడుపును పుట్టిన బిడ్డలు కూడా వారి పిల్లలు వారి భార్యల ఎడల ప్రేమ కలిగి ఉండరు. అప్పుడు ఆ శోకం ఎవరికి? ఆ శోకం ఎవరికమ్మా? మన కడుపుని పెట్టిన బిడ్డల కాపురాలు సరిగ్గా లేకపోతే ఆ శోకం ఎవరికి? మనకే. ఇప్పుడు నీ భార్య తల్లిదండ్రులు సన్మానించడం లేదు, నీ భార్య తల్లిదండ్రులు గౌరవించట్లేదు. చాలా మందికి భార్య తల్లిదండ్రులు అంటే ఎక్కదు. మా మామగారు ఉన్నాడులే, మా అత్తగారు, మా బామ్మ ఆడున్నవాటే పోయినవాటే. ఈయనకి మాత్రం ఈయన బావగారు అంటే చాలా ఇష్టం, బట్ ఈయన బామ్మ అంటే అసలు ఎక్కదు. నీ బావ మాత్రం మా బామ్మద్ది మా బామ్మద్ది నీ చుట్టూ తిరిగేయాలి, నువ్వు మాత్రం నీ బామ్మ దగ్గరికి వెళ్ళవు. మరి ఇదెక్కడ న్యాయం? రేపు పొద్దున్న నీకు పాప బాబు పుడతారు, వాళ్ళకి పెళ్ళి అవుతుంది, వాళ్ళకి బావ బామ్మద్ది వస్తారు. నువ్వు ఏది విత్తావో నీ పిల్లలు అదే కోసేస్తారు, వాళ్ళకి సుక్కలు కనబడిపోతాయి. ఇప్పుడు వాళ్ళకి సుక్కలు శత్రులు కనబడకూడదంటే ముందు మనం ఏం చెయ్యాలి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. అందుకే నువ్వు బ్రతుకు దినములన్నిట ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. నీ దేవుడని యెహోవాను ఆరాధించాలి. హల్లెలూయా. బైబిల్ ప్రకారం మనం చూసుకుంటే, బైబిల్ కరెక్ట్ గా చదివితే 100కి 100% ఆశీర్వదించబడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరు తెలుసా పిల్లరా? మనమే. మనం ఏం చెయ్యం? 100కి 90% చదవం. ఎంత చదువుతాం? ఆ 10% చదువుతాం. 90% మనం చదవం, మనకు తెలియదుగా. అందుకని బైబిల్ ఉంది, సత్యం మనల్ని ఏం చేస్తుందంట? ఈ సత్యం మనం తెలుసుకోగా మనం ఏం అంటే మహోన్నతం చోట నివసించేవాడే సర్వశక్తిని విశ్రమించేవాడు ఆయన కాదు. ఆమె యేసును ప్రార్థిస్తున్నాడు ఇంతే. అసలు మహోన్నతుడు అంటే ఎవరు? ఆయన చాటునంటే ఏంటి? విశ్రమించడం అంటే ఏంటి? ఈ బ్యాచ్ మనకు తెలియదు. నువ్వు కంఠస్థమైన భక్తిని చేసేవి తప్ప ఇప్పుడు క్రమశిక్షణతో కూడిన భక్తి చేయడం లేదు. ఈ రోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఇన్ని రోజులు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించలేదేమో, ఈ రోజులలో లోబడు. ఒకవేళ ఎవరైనా పిల్లలు మీ నాన్నగారిని కానీ మీ అమ్మగారిని కానీ మీరు బాధపరిచి స్థలానికి వస్తే ఇంటికి వెళ్ళాక మీరు ఏం చేయాలి? క్షమాపణ చెప్పాలి. నాన్న నన్ను క్షమించు, డాడీ నన్ను క్షమించు, మమ్మీ నన్ను క్షమించు, ఇంక నేను తప్పు చేశాను, వాక్యం ద్వారా దేవుడు నాతోనే కోపం రెండు వాయించేశాడు, ఇంక నేను క్షమించాను, నువ్వు క్షమాపణ అడుగు. లేదు పాస్టర్ గారు మీరు ఎలాంటి ప్రసంగాలు ఎన్నివ్వండి, నా క్యారెక్టర్ ఎంత అంటావా? నీకోసమే మళ్ళా మార్కు గ్రంథం 11:25. ఏంటి? నువ్వు క్షమించకపోతే పరలోకమందున్న తండ్రి కూడా ఏం చేయడట? క్షమించడు. అదనమాట అర్థం. అర్థమైందా? ఎంతమంది ఇంటికి వెళ్ళాక మేము క్షమాపణ అడుగుతా అంటున్నారు? చెప్పాలి. హల్లెలూయా. మన తల్లిదండ్రులు సన్మానిద్దాం, లోబడదాం. ప్రార్థన. పరిశుద్ధానికి స్తోత్రం నాయన. మూడో మాట ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఐదు నాలుగో మాట నీ కుమారుడు జాన్ గారు నిలబడబోతుండగా నాయన నీ కుమారుడు వాక్కు మీరు మరుగుపరచుకోండి, నీ ఆత్మకార్యం జరిగించిన ఇదిగో నీవే సహాయం చేయమని వేడుకుంటూ కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకలు పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.